చాలామంది ప్రజలు కన్నీటితో విత్తనాలు వేసి యేసయ్య పాదాల దగ్గరికి వచ్చారు. ఆయన ప్రార్థన చేసి పంపించగానే వారు నూరంతలుగా ఫలాలు అనుభవించారు. ఆయన దగ్గరికి వచ్చిన వారికి అందరికీ ఆశీర్వాదమే. ఆయన దగ్గరికి వచ్చిన వారికి అందరికీ స్వస్థతే. ఆయన దగ్గరికి వచ్చిన వారికి అందరికీ సమాధానమే ఆయన ఇచ్చేవాడు. ప్రజలు ఎక్కడ మోక్షం దొరుకుతుందో, ఎక్కడ సమాధానం దొరుకుతుందో అక్కడికి రాకుండా వారు ఏవేవో వెతుకుతూ ఉన్నందువలన ఇంకా బాధలు తప్పలేదు. బాధపడుతున్న ఇశ్రాయేలు ప్రజలు గలిలయ తీరములో ఉన్న యేసు ప్రభు దగ్గరికి వచ్చినందువల్ల వారికి విమోచనం కలిగింది, వారికి నెమ్మది కలిగింది, వారికి సమాధానం కలిగింది, వారి జీవితంలో ఉజ్జీవం వచ్చేసింది. వారు పశ్చాత్తాప్తులైపోయారు. వారు పాపిష్టి పనులు చేసినందువల్ల శాపం వారిని వెంటాడుతుందని తెలుసుకున్నారు. ఆయన మాటల్లో ఉన్న వెలుగు వారి హృదయాల్లో ఉన్న చీకటిని కాల్చింది, అది పారద్రోలింది. వారి హృదయాల్లో ఉన్న చీకటిని యేసు ప్రభు మాటల ద్వారా వచ్చిన వెలుగు ఆ చీకటిని పారద్రోలింది. అందువలన వారి శాపము తొలగిపోయింది, వారు ఆశీర్వదింపబడి ఉన్నారు.